సువార్త. సువార్త అంటే కొంతమంది ఏమంటారంటే మత మార్పిడులు చేస్తున్నారు అంటారు. బైబిల్లో ఎక్కడ కానీ మతము, మత మార్పిడి అనేటువంటి విషయమే లేదు. సువార్త అంటే ఈ ప్రపంచానికే శుభవార్త. అది ఎట్లా? యేసు ప్రభును సిలువ వేసిన రోజును శుభ శుక్రవారం అంటారు, గుడ్ ఫ్రైడే. ఎందుకు అనే ముందు మనం అసలు సువార్త అంటే ఎందుకు చూద్దాం. సువార్త అంటే మత మార్పిడీలు, మతాన్ని మార్చటం, ఇంకేదో ఇంకేదో అనుకుంటుంటారు తెలియక, కానీ అది కాదు. సువార్త అంటే ఈ ప్రపంచానికే గొప్ప సువార్త, శుభవార్త. ఏంటిది అంటే, ఇప్పుడు ఈ లోకంలో ఉన్న మనుషులకి ఒక్కొక్క విషయం వారి వారి అక్కరలను బట్టి, వారి వారి పరిస్థితులను బట్టి వాళ్ళకి ఒక్కొక్కటి వాళ్ళకి గుడ్ న్యూస్ ఉంటుంది. ఎగ్జాంపుల్, పెళ్ళయి 10-15 సంవత్సరాలు అయిన వాళ్ళకు దంపతులు ఉన్నారు. వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు అనేటువంటి న్యూస్ తెలిసిందనుకోండి, డాక్టర్ చెప్పింది అనుకోండి, మీకు పిల్లలు ప్రెగ్నెన్సీ అని చెప్తే వాళ్ళకి, ఆ దంపతులకి చాలా సంతోషం, వాళ్ళకి చాలా గొప్ప శుభవార్త. అలాగే ఒక వ్యక్తికి, ఒక రోగంతో ఉన్న వ్యక్తికి, బీపీతో ఉన్న వ్యక్తికి, అయ్యా నీ బీపీ ఎంత కంట్రోల్లో ఉంది కానీ నువ్వు మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదంటే ఆ వ్యక్తికి అది శుభవార్త. అలాగే ఒక వ్యక్తికి, ఉద్యోగం లేని వ్యక్తికి మంచి ఉద్యోగం వచ్చిందనుకోండి, తనకి తన కుటుంబానికి అది ఎంతో శుభవార్త. ఇట్లా ఒక్కొక్కరి అవసరతను బట్టి ఒక్కొక్క విషయం వాళ్ళకి శుభవార్త ఉంటుంది. అందరికీ ఒకటే విషయం గుడ్ న్యూస్ ఉండదు. కానీ యేసు ప్రభు విషయంలో ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అది శుభవార్తే. ఎందుకు అంటే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ ఏం చెప్తుందంటే, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే దేవుని సన్నిధికి చేరలేకపోతున్నారు చనిపోయిన తర్వాత. కాబట్టి దేవుడు ఏం చేసిండంటే, మరి నా పిల్లలు దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడంటే, మా భూమి, ఆకాశము, ఈ వర్షాలు, ఈ చెట్లు, ఈ పండ్లు, ఈ జంతువులు, ఇవన్నీ కూడా దేవుడు తన పిల్లలైనటువంటి మన కోసం చేసినాడు. ఇవన్నీ చేసి ఈ లోకంలో నుంచి వెళ్ళిన తర్వాత తన దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు మనుషుల్ని దేవుడు. కానీ వీళ్ళు ఏమైతుందంటే పాపం చేసి పరలోకానికి వెళ్లకుండా నరకంలో పడిపోతున్నారు. అలాంటి స్థితిలో దేవుడు ఏం చేసినంటే, నా పిల్లలని తిరిగి నా దగ్గరికి తీసుకొచ్చుకోవాలంటే ఈ ప్రపంచంలో ఒకటే ఆప్షన్ ఉంది. వీళ్ళందరి కోసం ఎవరన్నా ఒకళ్ళు చనిపోవాలి, ఆ వ్యక్తి పరిశుద్ధుడై ఉండాలి. కాబట్టి దేవుడు ఏం చేసినాడంటే, తనే క్రీస్తు ప్రభువుగా కన్య అయినటువంటి మరియమ్మకు జన్మించి ఈ లోకంలో మనుషులందరి పాపాల కోసము సిలువ వేయబడి మూడో దినాన లేచినాడు. ఆయన ఏమంటున్నాడంటే, నా కుమారుడా, నా కుమార్తె, ఇదిగో నీకోసం నేను సిలువలో చనిపోయాను. నువ్వు చేయాల్సింది ఏంటంటే నన్ను విశ్వసించు. నేను నీ పాపముల కొరకు చనిపోయానని విశ్వసించి మారు మనసు పొంది పరిశుద్ధంగా జీవించు. అప్పుడు నువ్వు పరలోక రాజ్యం చేరుతావు. మళ్ళీ చెప్తున్నా వినండి, దేవుడే ఈ లోకంలోకి వచ్చి మనందరి పాపాల కోసం ఆయన శిలువలో మరణించినాడు. ఒక పాత నిబంధనలో బలిగా ఒక గొర్రెను, పాత నిబంధనలో ఒక గొర్రెని లేదా ఆ రోజు ఉన్నటువంటి ప్రకారం ఒక పావురాల జతన లేక ఇంకా పశువులను ఎలా దహన బలిగా అర్పిస్తారో పాత నిబంధనలో, అదే రీతిగా దేవుడి లోక పాపముల కొరకు భూమి మీదకి వచ్చి ఆయన శిలువలో మరణించినాడు. ఆయన ఏమంటున్నంటే, నా కుమారుడా, నా కుమార్తె, నేను నీ కోసం, నీ పాపాల కోసం చనిపోయినా, నా యందు విశ్వసించు. నా ప్రభు యేసు ప్రభు నా కోసం చనిపోయి మూడో దినాన లేచిండని నమ్ము. నా పాపాలు యేసు ప్రభు మోసినాడని నమ్మి విశ్వసించి మారు మనసు పొంది పరిశుద్ధంగా జీవిస్తే నీ పాపాలు క్షమించబడతాయి, పరలోకంలోకి నువ్వు చేరుతావు అని దేవుడు చెప్పిండు. ఇదంతటిలో ఎక్కడన్నా మతము కానీ, మతాన్ని మార్చండి కానీ, వీటిలలో ఇంకా వేరే ఏదైనా ఉందో చెప్పండి. ఎక్కడైనా ఏమి మత మార్పిడిలు ఏం లేదు. శుభవార్త అంటే నీ నా ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పాపులై ఉన్నారు. వాళ్ళందరి పాపముల కొరకు దేవుడు శిలువలో రక్తం చిందించిండు. ఆయన చేసిన ఆ గొప్ప యాగాన్నిలో మనం విశ్వసించి, ప్రభువా నీవు నా పాపముల కొరకు చనిపోయినావు అని విశ్వసించి మారు మనసు పొంది పరిశుద్ధంగా జీవిస్తే పరలోక రాజ్యం చేరుతాం. ఇదే దేవుడు ప్రకటిస్తున్నాడు. ఇదే శుభవార్త. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి శుభవార్త ఇది. ఎందుకంటే మనందరం చనిపోయిన తర్వాత నరకంలో పడవలసిన వారమై ఉండగా దేవుడు తన కృప చొప్పున, తన కనికరం చొప్పున ఆయన చనిపోయిండు. ఆయన మన పాపముల నుంచి విడిపించడానికి చనిపోయిండు. ఇది శుభవార్త. కాబట్టి ఇది ప్రపంచ మానవాళికి సువార్త అని చెప్పినారు, శుభవార్త అని చెప్పినారు. ఇందులో మత మార్పిడి లేదు, ఇంకేదో లేదు, ఇంకేదో లేదు. చాలా మంది తెలియక ఏమనుకుంటారంటే క్రైస్తవులు అంటే మత మార్పిడీలు చేస్తారు. మత మార్పిడీలు కాదు ఇది. దేవుని మార్గంలోనికి, దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి, దేవుని రక్షణను తెలుసుకోవాలనేది క్రైస్తవుల విశ్వాసము. ఇక్కడ ఎక్కడ కానీ మత మార్పిడి అనేది లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, క్రైస్తవ విశ్వాసులకి మీకు అవకాశం ఉన్న కాడ సువార్త ప్రకటించండి, అవకాశాన్ని బట్టి. అంతేగాని అన్య మతాలని, అన్యులని విమర్శించే రీతిగా, వారి మనోభావాలు దెబ్బతినే రీతిగా సువార్త ప్రకటించవద్దు. సువార్త అంటే క్రీస్తు ప్రభువు సిలువలో చేసిన త్యాగం ఎందుకు చేసినారు, దానివలన మానవ జాతికి కలిగిన రక్షణ, క్రీస్తు ప్రభువును
దేవుని ప్రజలమైన మనం ఆయన చేతి కార్యముల చూస్తూ ఉంటాం.
నమ్ముకొని మారు మనసు పొందితే
దేవుని నుండి
వచ్చే ఫలం ఏంటిది దేవుని నుంచి, ఆ విషయాల్ని ప్రకటించండి.
యెహోవా కొరకు చూచువారు నూతన అనే మాటను జ్ఞాపకం.
కానీ సువార్త అంటే అన్ని మతాలని విమర్శించటం కాదు.
రక్షణ కూడా
సువార్త అంటే ఇతర మతాల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడటం కాదు.
సరైన సమయం
అది దేవుడు ఎక్కడ చెప్పలేదు, మనం కూడా అలా ప్రకటించొద్దు.
కార్యాలను జరిగిస్తాడు.
అన్య మతాల వారిని ప్రేమిద్దాం. మన దేవుడు మనకి అప్పచెప్పిన పనిని చేద్దాం.
అద్భుతములు చేయును. ఆమేన్.
సువార్త అంటే దేవుని సంకల్పం.